అనిరుద్ధాయని నిన్ను అబ్జభవాదులు అనుసారింపవచ్చే మేలుకో. అండజవాన అబ్ధి గర్వాంతక దర్భశయన వేగ మేలుకో కృష్ణ తెల్లవారవచ్చేను. అందరికీ నమస్తే, నేను మీ Radhi. Welcome to Radhee's devotional aarshanidhi. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఈరోజు తిరుప్పావై వ్రతంలోని మనం పదిహేడవ పాసురం గురించని తెలుసుకుంటున్నాము. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకి ఉన్నా కూడా నేనైతే ఈ కొత్త సంవత్సరంలోని అందరం కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఇంకా ఇంకా ఆధ్యాత్మికమైనటువంటి జీవనాన్ని పెంపొందించుకోవాలి అని భావిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఇక ఈరోజు మనం పదిహేడో పాసురం గురించని తెలుసుకుందాము. అంబరమే తన్నీరే సోరే అరంజయ్யும் எம்பெருமான் నందగోపాలా எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர்கோமானே உறங்காதெழுந்திராய் செம்பொற்கள் அலடிச் செல்வா பலதேவா ఉంబియుం నీయుం ఉరంగేలోరెంబావాయ్. నిన్నటి పాసురంలోని ఆండాల్ గోష్ఠి అంతా కూడా ఆ నందగోప భవనాన్ని కాపలా కాసేటటువంటి ఆ కాపలా వాళ్ళకి వేడుకున్నారు. ఆ కృష్ణుడి యొక్క భవనం యొక్క తలుపులు తాళాలు తీయండి, మేము స్వామిని చూడాలి అని అని చెప్పి నిన్న వేడుకుంటే వాళ్ళు అక్కడ తాళాలు తీశారు. ఇక ఈ రోజు పాసురంలోని ఆ గోపికలందరూ కూడా ఆ నందగోప భవనంలోని ప్రవేశించారు. అక్కడ నందగోపుడు, యశోద, శ్రీకృష్ణుడు, బలరాముడు వరుసగా మంచములపై పడుకుని ఉన్నారు. ఆ సర్వేశ్వరుని ప్రేమించినంత మాత్రము చేతనే భగవానుడు ప్రసన్నము కాడు. ఆ భగవానుని ప్రేమించిన భాగవతులను ఆశ్రయించి వారిని ఆశ్రయించుట చేతనే భగవానుడు ప్రసన్నమవుతాడు, అనుగ్రహిస్తాడు అని తెలుసుకున్నటువంటి ఆండాల్ గోష్ఠి అంతా కూడా మనందరికీ ఈ విషయాన్ని తెలుపుతూ ముందుగా నందగోపుని, తర్వాత యశోదను, ఆ తర్వాత శ్రీకృష్ణుని, ఇక బలరాముని ఈ పాసురంలోని ఆండాల్ గోష్ఠి అంతా కూడా నిద్రలేపుతున్నారు, మేల్కొల్పుతున్నారు. ఈ ద్వారపాలకుడు గడియ తీసి గోపికలను లోపలికి పంపగానే అక్కడ ఉన్నటువంటి శ్రీ నందగోపుణ్ణి, శ్రీ యశోదమ్మను, శ్రీ బలరాముని, శ్రీకృష్ణుని చూశారు. వాళ్ళందరినీ ఒక్కొక్కళ్ళుగా మేలుకొల్పటమే ఈ పాసురంలో వర్ణించబడింది. తమకు అన్న వస్త్రాదులను దానం చేసే నందగోపుని మేల్కొల్పి తమకు అన్నధారక వస్త్రాదులన్నీ కూడా శ్రీకృష్ణుడే కావున ఆ శ్రీకృష్ణుడినే మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు. అక్కడికి ముందు వీళ్ళు వెళ్ళేసరికి ఆ భవనం లోపల వరుసగా కొన్ని మంచములు కనిపించాయి. మంచముల మీద చక్కగా దుప్పట్లు పరిచి పరుపులు వేసి ఉన్నాయి. అందులో మొదటగా నందగోపుడు పడుకున్నాడు, ఆ తర్వాత యశోదమ్మ, ఆ తర్వాత అంత స్పష్టంగా కనిపించట్లేదు కానీ ఒక కాలికేమో కడియం వేసి ఉంది, ఇంకొక కాలిలోనో పాదములోని గుర్తులు కనిపిస్తున్నాయి. అయితే వాళ్ళు బహుశా కడియం వేస్తున్నటువంటిది బలరాముడు, పాదములలోని గుర్తులు ఉన్నాయి కాబట్టి కృష్ణుడు అయి ఉంటారని వీళ్ళు అనుకుంటున్నారు. ఏ క్రమంలో చూస్తున్నారో అదే క్రమంలో వాళ్ళని లేపడం ప్రారంభించారు. అందుకని ముందు ఏమని చెప్తున్నారు? అంబరమే తన్నీరే, మాకు అన్నవస్త్రాదులకు నీళ్లకు సోరే అరంజెయ్యం ఆహారానికి ఎటువంటి లో లోటు లేకుండా ఏ ప్రయోజనాన్ని ఆశించకుండా దానం ఇచ్చే ఓ నందుడా లేవవయ్యా అని లేపారు. ఆ తర్వాత యశోదమ్మ కనిపించింది. యశస్సును ప్రసాదించేదే యశోద అని అర్థం. కొంబనార్కెల్లాం సుందరమైన దేహస్వరూపము కలిగి స్త్రీ జాతికందరికీ కూడా కొరుందే చిగురులాంటి దాన కుల విళక్కే, ఆ కృష్ణ ప్రేమ కలిగిన కులానికే ఒక వెలుగు వంటి దానా, ఒక దీపం వంటి దానా అని పిలుస్తున్నారు. ఎంబెరుమాటి యశోద, నీవే ఆయన అనుగ్రహాన్ని మాకు కలిగించాలి తల్లి, ఆ స్వామి అనుగ్రహాన్ని నీవే కలిగించాలి. కాబట్టి ఓ యశోదమ్మ తెలివి తెచ్చుకోమ్మా, కొంచెం నిద్రలేవ. అసలు యశోదమ్మను మంత్రముగా ఊహించి వీళ్ళు తెలివి తెచ్చుకో అని చెప్తున్నారు. ఎలాగా అంటే ఓ అష్టాక్షరీ మహామంత్రమా, జ్ఞానాన్ని ప్రసాదించు అనే అర్థంలో యశోదమ్మను లేపుతున్నారు. ఇంకా యశోదమ్మ కూడా అంగీకరించింది. ఆ తర్వాత వీళ్ళు ఆమెను దాటి ఇంకొంచెం లోపలికి వస్తే అక్కడ ఒక పాదములోని కొన్ని గుర్తులు కనిపిస్తున్నాయి. అదే శ్రీకృష్ణుడు అని గమనించి వీళ్ళు అక్కడికి వెళ్లారు. అంబరం ఊడరుత్ ఆకాశం మధ్య అంతగా ఉలంగళంద లోకాలనంతటినీ కొలిచినటువంటి ఉంబర్ కోమానే దేవతలందరికీ కూడా నియంత అయినటువంటి ఆకాశమంతటి స్వామి మొత్తం ఆకాశమంతా కూడా ఆక్రమించేశాడు. ఎప్పుడు వామనావతారంలోని ఆ త్రివిక్రముడిగా మారినప్పుడు అంత పెద్దగా పెరిగిపోయాడు. మొత్తం లోకాలనంతటినీ కూడా కొలిచివేశాడు. దేవతలందరికీ కూడా నాయకుడైనటువంటి స్వామి, ఓ స్వామి నీవు నిద్రపోవడానికి ఎక్కడికి వచ్చావా నువ్వు? ఎలుందిరాయ్ లేవయ్యా అని లేపుతున్నారు. ఇన్నాళ్ళు నువ్వు ఇంత పెద్దవాడివని మాకు తెలియలేదు స్వామి, తెలియక మేము నీ వద్దకు రాలేదు, ఇప్పుడు నీ గురించి అని తెలుసుకుని వచ్చాము, లేచి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని ఆండాళ్ళు విన్నవించింది. అయినా సరే ఆయన లేవలేదు. అప్పుడు వీళ్ళు అనుకున్నారు, ఓహో అన్నగారిని మనం నిద్ర లేపలేదు, అందువలనే ఈయన కూడా నిద్ర లేవడం లేదు అని ఆండాళ్ళు భావించి బలరాముణ్ణి లేపడం ప్రారంభించారు. కృష్ణావతారంలో బలరాముని అధీనంలోనే కృష్ణుడు ఉంటాడు కదా, బలరాముని విడిచి ఉండడు ఎప్పుడు కూడా. దేవకీదేవి గర్భంలోని ఆరుగురు శిశువులు పుట్టారు. ఎవ్వరూ కూడా దక్కకపోయేసరికి ఏడో గర్భాన్ని రక్షించడానికి రోహిణీదేవి గర్భంలో పెంచారు. ఆ పుట్టిన శిశువుకే ఒక బంగారు కడియం వేశారు. ఎందుకంటే ఆయన ఆయన యొక్క పాద విశేషం వలనే, ఆయన ఇక్కడికి రావడం వలనే కృష్ణుడు మనకు దక్కాడు అని చెప్పి ఆయనకి ఒక బంగారు కడియం వేశారు. సెంపొర్కల నడిచెల్వా, అపరంజి బంగారు కడియం కలిగిన ఓ సంపన్నుడా, ఓ బలదేవా, ఉంబియుం నీయుం, నువ్వు కూడా నిద్రపోతున్నావా స్వామి? ఇంకా నిద్రపోవద్దు స్వామి, నువ్వు తొందరగా లే, మమ్మల్ని రక్షించు. అయితే బలరాముడు లేచి అంటున్నాడు, మీరు భ్రమించారు, ఇక్కడ అసలు శ్రీకృష్ణుడు మా పక్కన లేనే లేడు, నీలాదేవి భవనంలో ఉన్నాడు అని అని చెప్పి ఒక రహస్యాన్ని వీళ్ళకి చెప్పాడు. శ్రీకృష్ణుడు ఇక్కడ లేడమ్మా, నీలాదేవి భవనంలో ఉన్నాడు అని అనేటటువంటి రహస్యాన్ని వీళ్ళకి చెప్పాడు బలరాముడు. ఇంకా ఇప్పుడు వీళ్ళు తర్వాతి పాసురంలోని ఆ నీలాదేవి భవనానికి వీళ్ళు వెళ్తారు. అది మనం తర్వాతి పాసురంలో తెలుసుకుందాం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.